శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ ఆలయ 23వ వార్షికోత్సవం మహా అన్నదాన కార్యక్రమం. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ ఆలయ 23వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ అనగా లక్ష్మీదేవి దర్శన కార్యక్రమము మరియు పాదుక తులసికోట దర్శన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి అన్నదాతలుగా కామారెడ్డి పట్టణానికి చెందిన చిలువేరు మారుతి శ్రీదేవి దంపతులు ముందుకు రావడం జరిగింది. వారికి కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి సన్మానాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేసిన కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా కేంద్రంలో శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ ఆలయంలో శ్రీ అనగా లక్ష్మీదేవి విగ్రహ ప్రతిష్టాపన జరగడం చాలా సంతోషదాయకమని, దేశంలోనే రెండవ దేవాలయంగా కామారెడ్డి ప్రతిష్ఠ చెందిందని, అదేవిధంగా ఆదిలాబాద్, కరీంనగర్, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో రావటం ఆలయ విశిష్టతను తెలియజేస్తుందని, ప్రతి మంగళవారం పౌర్ణమి సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమాలు నిర్వహిస్తూ సామాజిక సేవా కార్యక్రమంలో శ్రీ పరంజ్యోతి సేవా సంఘం ఎంతో ఆదర్శంగా నిలిచిందని సేవకులు అందరికీ అభినందనలు తెలియజేశారు. ఆలయ అభివృద్ధికి కావలసిన సహాయ సహకారాలను తన వంతుగా అందజేస్తానని అన్నారు. అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని అమ్మ భగవాన్ల ఆశీస్సులను పొందడం జరుగుతుందని తెలిపారు.
23వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ల ప్రతిష్టాపన, శ్రీ అనగా లక్ష్మీదేవి ప్రతిష్టాపన, పరంజ్యోతి భగవతి భగవాన్ల దివ్య పాదుకల ప్రతిష్టాపన, బృందావన తులసికోట ప్రతిష్టాపన సందర్భంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి కామారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి భక్తులు, సేవకులు ఈరోజు శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ ఆలయంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఏదైతే గత 21 రోజులుగా వరదీక్షమాల ధారణ జరిగిందో ఈరోజు విరమణ కార్యక్రమంతో పాటు 23వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ల దివ్యమంగళ దర్శనాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ల సంకల్పం కామారెడ్డి ప్రజల యొక్క సంక్షేమార్థం, తెలంగాణ జిల్లా ప్రజల సంక్షేమార్థం పరంజ్యోతి భగవతి భగవాన్లు ఇక్కడ శ్రీ అనగాలక్ష్మీదేవి రూపంలో ఇక్కడ ప్రతిష్టాపనగా కొలువై ఉండి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజల యొక్క మనోవాంఛలను సంపూర్ణ ఆరోగ్యం కొరకు మరియు ఐశ్వర్యం కొరకు, సంపూర్ణ జీవన్ముక్తి కొరకు, సేవలో ఎదుగుదల కొరకు శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ల సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి పౌర్ణమి రోజున శ్రీ పరంజ్యోతి వంశాభివృద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ కామారెడ్డి జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో, కొత్త బస్టాండ్, పాత బస్టాండ్, రైల్వే స్టేషన్, అదేవిధంగా మిగతా మురికివాడల్లో ఉన్నటువంటి పేద నిరుపేద ప్రజల కోసం కామారెడ్డి జిల్లా ప్రజలకి, తెలంగాణ ప్రజలకి సంపూర్ణ ఆయురారోగ్యాలు, సకల ఐశ్వర్యాలు, సంపూర్ణ జీవన్ముక్తి ఇవ్వాలనేటువంటి మహాసంకల్పంతో ఇక్కడ.
దానికి అందరి యొక్క సహకారం అనేటువంటిది మనం మర్చిపోలేము. మరి ఈరోజు మంగళవారం అన్నదాన కార్యక్రమం ఈరోజు కామారెడ్డి జిల్లాలోనే ఇక్కడ ఏ ఆలయంలో లేనటువంటి విధంగా ప్రతి మంగళవారము అన్నదాన కార్యక్రమాన్ని మరి 3 సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పుడు మరి 3 సంవత్సరాలు అంటే కరోనా తర్వాత మనం ప్రారంభించినాము. ఆ తర్వాత కంటిన్యూగా మరి ప్రతి మంగళవారం కూడా 300 నుండి 400 మంది భక్తులు వచ్చి మరి అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఆ తర్వాత అది గొప్ప విషయం, ఎందుకంటే ఏ గుడిలో కూడా కామారెడ్డి జిల్లాలో మనకు అవగాహన ఉన్నంత వరకు మరి 300-400 మంది ప్రతి మంగళవారం వచ్చి ఏదో ఒక రోజున అన్నదాన కార్యక్రమం అనేటువంటి జరగడం లేదు. మరి మన దగ్గర మాత్రం ప్రతి మంగళవారం కూడా జరుగుతుందంటే అది యొక్క దాత యొక్క సహకారం ద్వారానే మాత్రము జరుగుతుంది. మళ్ళీ ఈ మధ్య కాలంలో కూడా మరి 9 నెలల నుంచి మరి పౌర్ణమి సందర్భంగా కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఈరోజు amma bhagwan యొక్క అనుగ్రహంతో మరి పౌర్ణమి సందర్భంగా ఈరోజు 9 నెలల నుంచి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇంతేకాకుండా మరి భగవాన్ జన్మదినం సందర్భంగా ఈ సంవత్సరం నుండి ఈ 23వ వార్షికోత్సవం సందర్భం నుంచి ప్రతి భగవాన్ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం, గతంలో కూడా రక్తదాన శిబిరాలను కూడా 2 రక్తదాన శిబిరాలను మనం ఆలయం ఆధ్వర్యంలో నిర్వహించి 300 యూనిట్ల బ్లడ్ ని తలసేమియా పిల్లల కోసం కూడా ఇక్కడ 2 క్యాంప్స్ కూడా పెట్టడం జరిగింది. మరి ఆ తర్వాత మహిళలకు స్వయం శక్తికి సంబంధించినటువంటి ట్రైనింగ్ కార్యక్రమాలు కానీ, హెల్త్ క్యాంప్స్ కానీ ఎన్నో రకాలైన కార్యక్రమాలను ఈరోజు నిర్వహించడం జరుగుతుందంటే దానికి ఎందరో మరి డబ్బు చాలా మంది దగ్గర ఉంటుంది, కానీ ఆ డబ్బును పేద వాళ్లకు, ఆపదలో ఉన్న వారికి అవసరానికి ఇచ్చేటువంటి మనసు కొందరికే ఉంటుంది. ఆ కొందరిలో కామారెడ్డిలో చాలా మంది దాతలు ఉండడం అనేది చాలా సంతోషదాయకం.
సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అది మన కల్కి టెంపుల్లో ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అదంతా మన అదృష్టము. దేవుడు మనతో చేస్తున్నట్టే. మనము ఉన్నోనికి ఇచ్చే కన్నా లేనోనికి ఇచ్చింది నయం. ప్రాణాలు పోతున్నాయి అని చెప్పి తెచ్చి కూడా ఇట్లా యాక్సిడెంట్ అయినప్పుడు చూసుకుంటే పోయేటోళ్ళు మస్తు మంది ఉంటారు. మరి ఇంత బిజీ ఉన్నా కానీ బాలన్న చాలా మంచి కార్యక్రమాలు చేసి రక్తదానాలు చేస్తూ రక్తదాన కార్యక్రమాలు పెట్టుకుంటారు. మరి ఎప్పుడు కూడా ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయగానే వెంటనే స్పందించి మరి బ్లడ్ పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమానికి స్పాన్సర్స్ మన లయన్స్ క్లబ్ నుంచి మారుతి గారు వాళ్ళ కుటుంబ సభ్యులకి కూడా నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ కూడా మీ అందరికీ కూడా నేను కూడా ఒక మెంబర్నే, మా లయన్స్ క్లబ్ తరఫున కూడా మారుతి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న మా అక్కలకి అందరికీ కూడా, మా అక్కలందరూ కూడా పూజలు చేసే దేనికి మన ఇంట్లో పిల్లలు భర్తలు అందరు మంచిగా ఉండాలని పూజ చేస్తారు, కానీ నేను మంచిగా ఉండాలని పూజ చేయను. మా అక్కలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఈ రోజు ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన ప్రతి ఒక్క ప్రజలకి కూడా మరి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వేదికపై ఉన్న పెద్దలు కూడా చాలా మంది ఉన్నారు. మా